కుప్పంలో మాప్ ఆపరేషన్ చేపట్టారు డీఎస్పీ శ్రీనాథ్. చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ఆదేశాల మేరకు కుప్పం పట్టణంలో అడిషనల్ ఎస్పీ నాగేశ్వరరావు, కుప్పం డీఎస్పీ శ్రీనాథ్ పర్యవేక్షణలో మాక్ డ్రిల్ నిర్వహించారు. మీడియాతో మాట్లాడిన డీఎస్పీ శ్రీనాథ్ కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంత వాతావరణంలో జరిపించాలనే ఉద్దేశంతో మాక్ డ్రిల్ నిర్వహించామన్నారు. చట్టాన్ని ఎవరైనా అతిక్రమిస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదన్నారు. అసాంఘిక కార్యకలాపాలు, సంఘ విద్రోహ చర్యలకు ప్రజలు పాల్పడవద్దన్నారు. ఎన్నికల ఫలితాల అనంతరం విజయోత్సవ ర్యాలీల నిర్వహణకు అనుమతులు లేవన్నారు. శాంతియుతంగా కౌంటింగ్ ప్రక్రియ నిర్వహణకు ప్రజలు, రాజకీయ పార్టీ వ్యక్తులు, జిల్లా పోలీసులు యంత్రాంగానికి సహాయ సహకారాలు అందించాలన్నారు.
ఈరోజు మా చిత్తూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు కుప్పం పట్టణంలో mock drill, mob operation mock drill నిర్వహించడం జరిగింది. ఈ డ్రిల్ యొక్క ముఖ్య ఉద్దేశం మనకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ లేకపోతే హింసాత్మక సంఘటనలు జరిగినప్పుడు అల్లరి మూకలను ఏ విధంగా పోలీసు వాళ్ళు తరిమి కొడతారో, వారిని చెదరగొట్టి ఏ విధంగా లా అండ్ ఆర్డర్ ప్రివేల్ చేస్తారనేది చాలా చక్కగా ఇవాళ మా చిత్తూరు జిల్లా ఏఆర్ విభాగము, ఆ తర్వాత ఏపీఎస్పీ వారు, హోంగార్డ్ విభాగం చాలా చక్కగా ఇక్కడ చూపించడం జరిగింది. మనకు రానున్న ఎన్నికల కౌంటింగ్ జూన్ 4వ తారీఖు దృష్ట్యా ఈ మాక్ డ్రిల్ అనేది నిర్వహించాము. దీంట్లో భాగంగానే ఆ రోజు 144 సెక్షన్ అనేది జిల్లా అంతటా ఉంటుంది, రాష్ట్రం అంతటా ఉంటుంది. ఆ తర్వాత ఆ రోజు డ్రై డే కూడా ఉంటుంది. మేము 144 సెక్షన్తో పాటు సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ కూడా ఇది కంటిన్యూ అవుతుంది దాంట్లో. సో ప్రజలకు నేను విజ్ఞప్తి ఏం చేస్తున్నా అంటే ఆ రోజు
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.